తాకట్టులో సచివాలయం అని చెప్పేసి ఏదైతే వెలగపూడిలో ఉన్నటువంటి రాష్ట్ర సచివాలయాన్ని 370 కోట్ల రూపాయలకి హెచ్డిఎఫ్సి బ్యాంక్కి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినట్టుగా అబద్ధాలు అచ్చేయడం మాత్రమే పరమావధిగా పెట్టుకున్నటువంటి జర్నలిజాన్ని వ్యభిచారంగా మార్చిన ఆంధ్రజ్యోతి బూత్ కిట్టుగాడు ఈ రోజు ఒక కథనాన్ని కూడా అచ్చేశాడు. ఏంట్రా అంటే తాకట్టులో సచివాలయం అని చెప్పేసి ఏదైతే వెలగపూడిలో ఉన్నటువంటి రాష్ట్ర సచివాలయాన్ని 370 కోట్ల రూపాయలకి హెచ్డిఎఫ్సి బ్యాంక్కి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినట్టుగా తొలుత ఐసిఐసిఐ బ్యాంకును సంప్రదించడంతో వాళ్ళు కాదు ససేమిరా అనడంతో గుట్టుగా హెచ్డిఎఫ్సి బ్యాంక్కి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో స్క్వేర్ ఫీట్ 11,000 కట్టినటువంటి తాత్కాలిక సచివాలయం, నాసిరకం సచివాలయాన్ని రాసిచ్చినట్టుగా ఒక తప్పుడు కథనాన్ని అచ్చేశాడు. కానీ వాస్తవం ఏంట్రా అంటే వాడికి వాస్తవాలు తెలుసు, కానీ అబద్ధాలు మాత్రమే అచ్చేస్తాడు. వాస్తవం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికారిక సంస్థ ఏపీసీఆర్డీఏ ఇచ్చినటువంటి వివరణ ఏంటంటే సచివాలయం తాకట్టు వార్త అవాస్తవం, ప్రచురితమైనటువంటి కథనం పూర్తిగా సత్యదూరం. రాష్ట్ర జీఏడీ నుంచి ఈ విషయమై సిఆర్డీఏకి ఎటువంటి ప్రతిపాదనలు రాలేదు. కన్సార్టియం బ్యాంకులు కానీ హుడ్కోల్ నుంచి ఏపీసీఆర్డీఏ పొందిన రుణాన్ని ముఖ్యమైన మౌలిక సదుపాయాల వసతుల కోసం, అభివృద్ధి కోసం వినియోగించడం జరిగింది. రాష్ట్ర సచివాలయంలోని 5 భవనాలు హెచ్డిఎఫ్సి బ్యాంకుకి తాకట్టు పెట్టినట్టు వచ్చిన వార్త పూర్తిగా వాస్తవ విరుద్ధం, సత్య దూరం అని చెప్పేసి ఏపీసీఆర్డీఏ వివరణిచ్చింది. ఎంత బాగా వివరించినా సరే ఎటువంటి ఆధారం లేకుండా, ఏ బేస్ లేకుండా తప్పుడు కథనాన్ని అచ్చేసినటువంటి ఈ బూతు కిట్టుగాడు రేపొద్దునే అయ్యా నేను తప్పుడు వార్త అచ్చేశాను, రాష్ట్ర ప్రభుత్వం నన్ను క్షమించాలి, రాష్ట్ర ప్రజలు నన్ను క్షమించాలి అని చెప్పి రేపొద్దునేమన్నా అచ్చేస్తాడా? వెయ్యడు. ఎందుకంటే వాడి మోటో ఒక్కటే, తనకు నచ్చని ముఖ్యమంత్రి ఉంటే చూసి ఓర్చుకోలేక తన దోపిడీకి అంతం పడింది, తన దుర్మార్గానికి చరమ గీతం పాడింది అని చెప్పేసి ఒక దుర్బుద్ధితో, ఒక కుట్రతో రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రభుత్వ బ్రాండ్ మీద, రాష్ట్ర ప్రజల మీద విషం కక్కే ఇలాంటి చీడ పురుగుని ఏం చెయ్యాలి అనేది ప్రజలు ఆలోచన చేయాలి. ఆలోచన చేసి 2024 ఇంకొక నెల నెలన్నర రోజుల్లో ఉండే ఎన్నికల్లో తమ ఓటు ద్వారా ఇలాంటి అహంకారులకి, ఇలాంటి దుర్మార్గులకి, ఇలాంటి అక్షర వ్యభిచారులకి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది.